Vijayanagaram పట్టణం కబేలాలో అక్రమంగా ఆవుల్ని తీసుకుని వచ్చి గోవధ చేయడంపై ధర్నాలు చేసి కబేలాలో మిగిలిన గోవుల్ని గోశాలకు తరలించారు. ఈ నేపథ్యంలో గోశాలకు తరలించిన ఆవులు ఎలా ఉన్నాయో చూసేందుకు వెళ్లిన హిందూ ధర్మ రక్షణ సమితి కార్యకర్తలపై దాడి చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా విజయనగరం ప్రతినిధి సుబ్బారావు అందిస్తారు.
మొన్నటి రోజున విజయనగరం కొత్తపేట వద్ద ఉండేటువంటి కబేళాలోని హిందూ ధర్మ రక్ష సమితి వాళ్ళు గోవుల్ని అక్రమంగా తరలించారు. ఈ గోవుల్ని ఎలాగైనా సరే బయటికి తీసుకొచ్చి గోశాలకి తరలించే క్రమంలోని అక్కడ వారి మీద కొందరు నాయకుల మీద, హిందూ ధర్మరక్షక సమితి నాయకుల మీద భౌతికంగా దాడులు చేశారు. ఈ దాడుల మీద వారిని అడిగి మరికొంత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ మొన్న జరిగిన ఇష్యూలోని మీ మీద ఏ రకంగా దాడులు జరిగాయి, ఏమిటి, దాన్ని మీరు ఏ రకంగా ఖండిస్తున్నారు? అధికారులు అయితే ఏమైనా కేసు నమోదు చేసి దర్యాప్తు ఏం చేస్తున్నారు?
కేసు నమోదు చేయడం అన్నీ జరిగాయి. అక్కడికి సోమవారం నాడు గోవుల్ని వ్యాన్ల ద్వారా పంపించడం జరిగింది. సోమవారం నాడు పంపించినవి 208, మర్నాడు మంగళవారం నాడు 30 ఆవుల్ని పంపించారని చెప్పి మా వాళ్ళు అందరూ చెప్పారు. కార్యకర్తలు అందరూ ఉన్నప్పుడే ఆ 30 ఆవులు వచ్చాయి మంగళవారం నాడు. అయితే మంగళవారం నాడు మా వాళ్ళు అక్కడ ఆవులను చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుక్కలు దూడల్ని తినేసాయి. అలాగా రెండు చెవులని కూడా తినేసినటువంటి దూడ ఒకటి కనిపిస్తుంది. ఒక దూడనేమో పేగులు బయటికి లాగి చంపేశాయి. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు అన్నీ కూడా అక్కడ జరుగుతున్నాయి. ఎలాగా ఏంటి, వీటిని రక్షించారా భక్షించారా, ఏంటి పరిస్థితి? అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఏమో ఆ ఊరి వాళ్ళే అందరూ ఇక్కడికి ఎందుకు పంపించారు, ఇక్కడికి పంపిస్తే కబేళాకి పంపించినట్టేను లెక్క, ఇక్కడి నుంచి అక్కడికే తరలిపోతాయి అని చాలామంది చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోని మేము మళ్ళా నిన్న లక్షవారం పూట పొద్దున్న 11 ఆ ప్రాంతంకి వెళ్ళాం అందరూను. వెళ్ళి తోటలోనున్న ఆవులు ఎక్కడా కనిపించడం లేదు, ఏం చేశారయ్యా అని అడిగితే మీరు ఎక్కడ మేము ఇంకో దగ్గర పెట్టామని ఏవో చెప్తున్నారు. చెప్తూ ఉంటే ఎక్కడ పెట్టారు చూపించండి వచ్చానంటే, నువ్వెవడవురా మమ్మల్ని చూపించమని అడగడానికి, నువ్వు ఆఫీసర్వా, ఏ డిపార్ట్మెంట్ నుంచి వచ్చావు అని బూత్ మాటలన్నీ మాట్లాడి మమ్మల్ని భౌతికంగా కర్రలు రాడ్లు పెట్టి కొట్టడం జరిగింది. ఆ విధంగా కొట్టినప్పుడు నా ముడుకు మీద కూడా దెబ్బ గట్టిగా తగిలింది. ఇప్పటికీ కొంచెం నడవడం కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. అలాగే మా రాజేష్ అనే కార్యకర్తకి చాలా ఎక్కువగా కొట్టేశారు. ఆయన ఎక్స్ ఆర్మీ పర్సన్ కాబట్టి అంత గట్టిగా కొట్టినా మరి ఎలా తట్టుకుంటున్నాడో ఏంటో తెలియదు. ఇప్పటికీ కూడా ఆయన దీనికి ప్రెస్ మీట్కి రావాలి కానీ రాలేకపోతున్నాడు. అంత భౌతికమైనటువంటి దాడులు జరిగాయి. ఇదంతా ఎందుకు జరిగింది ఇంతలాగా అన్నది మాకు అర్థం కావడం లేదు.
అయితే మీరు ఫైనల్గా దీన్ని ఏ రకంగా దీన్ని ఏమైనా ఖండించాలనుకుంటున్నారు? రాబోయే రోజుల్లోని ఇక్కడ అక్కడే కాదు, పట్టణ నడిబొడ్డులో కూడా కొన్ని కబేళాలు నిర్వహిస్తున్నారు, కలెక్టరేట్ కోతవేటి దూరంలో. అది ఒక ఆంజనేయ స్వామి కోవిల పరిధిలో ఉండేటువంటి పక్కనే కబేళా ఉంది. దాని మీద ఏ రకంగా స్పందిస్తారు, ఏ రకంగా ముందుకెళ్తారు?
దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఆవులు ప్రతిరోజు కూడా వ్యాన్లు వేసుకుని, టాటా ఏసులు వేసుకుని దాంట్లోని ఎన్నో కుక్కీస్ తీసుకెళ్తున్నారు. మేము ఎప్పుడు వాటి మీద ఏమి చర్య తీసుకోలేదు. కానీ మనం కొత్తపేటలోని జరిగినటువంటి స్లాటర్ హౌస్లోని చూసిన దృశ్యాలు చూస్తే చాలా బాధపడ్డాం. పట్టణ ప్రజలందరూ కూడా బాధపడ్డారు. ఎంచేతంటే మీ మీడియా వాళ్ళే లోపలికి వెళ్ళి అన్నీ తీసి వాళ్ళందరికీ చూపించడం కూడా జరిగింది. దీని మీద మేము అదితి గజపతి గారిని, అంటే ఎమ్మెల్యే గారిని, అలాగే కలెక్టర్ గారిని, కొంతమంది అధికారులందరినీ, పట్టణంలో ఉన్న పెద్దవాళ్ళు కూడా మాట ఇచ్చారు కొంతమంది. అందరము కలిపి దీనికి శాశ్వత పరిష్కారం ఒకటి చూడాలి. ఏ ఆవులనైతే మనం రక్షించి ఈ గోశాలకి రక్షణ గురించి పంపిస్తే వాళ్ళే భక్షించేస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని చెప్పి మేమేమైనా దాని మీద శాశ్వత పరిష్కారానికి ఒక 10 రోజుల్లో ఒక కార్యక్రమం చేయబోతున్నాం. జై శ్రీరామ్.
సార్ చెప్పండి, ఇక్కడ జరిగిన తాలూకా ఈ ఉదంతాన్ని ఏ రకంగా మీరు ముందుకు తీసుకుని వెళ్దాం అనుకుంటున్నారు? రాబోయే రోజుల్లోని ఇక్కడితో ఈ మీ మీద భౌతిక దాడులు జరిగాయి, ఇవి మాకెందుకురా అని చెప్పి మీరు ఊరుకుంటారా? భవిష్యత్తులో ఏమైనా పోరాటం చేస్తారు? కొద్ది క్లుప్తంగా చెప్పండి.
జై శ్రీరామ్. ఇక్కడ విజయనగరంలో నిన్న జరిగినటువంటి భౌతిక దాడులు కేవలం మా సంస్థ సభ్యుల మీద జరిగింది కాదు, యావత్ హిందూ సమాజం మీద. ఎందుకంటే మేము చేసే ప్రయత్నం గోవుని రక్షిద్దామని చెప్పేసి వెళ్తే ఇలా భౌతిక దాడులు చేస్తే ఇక్కడ ఒక మాకు జరిగినట్టు కాదు, యావత్ హిందూ సమాజానికి. తర్వాత ప్రతి ఒక్క హిందువులు కూడా మేము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గోమాత కోసం మనం తెలుసుకోవాలి. వీధుల్లోని చాలామంది గోవులు వదిలేస్తున్నారు, ఇంటింటికి తిరుగుతున్న గోవులు వదులుతున్నాయి, రోడ్ల మీద తిరుగుతున్న గోవుల్ని. అసలు గోవు యొక్క ప్రాముఖ్యత మనం తెలియజేసే ప్రయత్నం మనం చేయటం లేదు సమాజం. అలా చేసిన రోజు ఈ గోహత్యలు జరగవు, ఈ దారుణాలు కూడా మనం జరగకుండా ఉంటాయి. ఎందుకంటే ప్రతి దేవాలయం కూడా పెద్ద పెద్ద దేవాలయాలు కడుతున్నారు, చాలా సంతోషం, అంత బాగుంది. కాకపోతే దేవాలయంతో పాటు గోశాలలు నిర్వహించాలి. నమస్కారం, జై శ్రీరామ్.
సార్ చెప్పండి క్లుప్తంగా, మీరు ఏంటంటే రాబోయే రోజుల్లోని మీ హిందూ ధర్మరక్షక పరిషత్తు మిగిలిన స్వచ్ఛంద సంస్థలతో మీరే స్వయంగా ఎందుకు గోశాలలు రన్ చేయకూడదు?
గోశాల రన్ చేయడం అంటే అది పెద్ద వ్యవస్థ, అది చట్టపరంగా కూడా అనుమతులు తీసుకోవాలి. దానికి సంపూర్ణమైన మనసుతో పనిచేయాలి తప్ప అది వ్యాపార కారణం కాదు. కాబట్టి దాన్ని చాలా పెద్ద మనసుతో చేయాలి. భవిష్యత్తులో ప్రజలందరి దగ్గరికి వెళ్ళి గోవుల్ని ఎలా పెంచాలి, గోవుల్ని ఎలా సంరక్షించాలి, అలాగే మన ఇతిహాసాల్లో పురాణాల్లో గోవు ప్రాముఖ్యత ఏమిటి, అసలు గోవు అంటే ఏంటి అనే విషయాలు కూడా మేము ప్రతి పల్లికి వెళ్ళి చెప్పాలనుకుంటున్నాము. అలాగే మేము నిర్వహించిన ప్రతి సభల్లో కానీ మేము హోమాలు చేసినప్పుడు కానీ వచ్చే ప్రజలకు కానీ కూడా చెప్పాలనుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే దేవాలయాల్లో పురోహితులు ఉంటారో వాళ్ళు కూడా గోవు యొక్క ప్రాముఖ్యత చెప్పాలి తప్ప గోవుని గురించి ఎంత చక్కగా చెప్తే అంత భవిష్యత్తులో గోవుని పూజింపబడుతుంది, రక్షింపబడుతుందని మా ఉద్దేశం. ఆ విధంగా చర్యలు తీసుకుందని అనుకుంటుంది హిందూ ధర్మ రక్షణ సమితి.
ఇది ఇక్కడ హిందూ ధర్మ రక్షణ సమితి తరఫున వాళ్ళు ఏంటంటే భవిష్యత్తులో కొన్ని కార్యక్రమాలు, కొన్ని సూచనలు చేసుకుని వారే స్వయంగా కానీ లేకపోతే స్వచ్ఛంద సంస్థల సహకారంతో కానీ గోశాలలు నిర్వహించే ఏర్పాట్లు అయితే చేద్దాం అనుకుంటున్నారు. కెమెరామెన్ బాలకిషోర్తో సుబ్బారావు, Prime9 News, Vijayanagaram.